హాయ్ అండి అందరికీ, నేను మీ శ్వేత. ఈరోజు నేను మీకు వినిపించబోయే కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part forty eight. నేను మీ శ్వేత, welcome back to Eetharam Kathalu. ముందుగా చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామనుకుంటున్నాను. అదేంటి అంటే, చాలామంది మళ్ళీ మళ్ళీ అగైన్ అగైన్ స్టోరీ స్క్రోలింగ్ పెట్టండి అని అడుగుతున్నారు. బట్ తెలియని వాళ్ళకి చెప్తున్నాను. అంటే చాలామంది అంటున్నారు వేరే ఛానల్లో ఆఫ్ ఏంటంటే కనిపిస్తున్నారు, ఆఫ్ స్క్రోలింగ్ పెడుతున్నారు అని. బట్ నేను కూడా అలాగే ఇవ్వచ్చు, కానీ మీకు ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తున్నాను. ఏంటంటే, నేను ఈ స్టోరీని స్టార్టింగ్ ఒక టెన్ వీడియోస్ మాత్రం ఒక ఛానల్లో పెట్టాను. ఆ టెన్ వీడియోస్ పెట్టగానే ఛానల్ ఏమైందో మీకు అర్థమైంది. దాని తర్వాత మళ్ళీ ఇంకొక ఛానల్లో ఆ టెన్ వీడియోస్ ఫాస్ట్గా అప్లోడ్ చేసి తర్వాత ఒక ఫార్టీ వీడియోస్ వరకు మళ్ళీ నేను సెకండ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో ఆ ఛానల్కి ఏం జరిగిందో మీకు తెలుసు. నేను సెకండ్ ఛానల్ అప్లోడ్ చేసే ముందే మీకు చెప్పాను, యూట్యూబ్ రూల్స్ మారాయి, దానికి నేనేం చే నేనైతే స్క్రోలింగ్ పెట్టను, ఇలాగే కనిపించి వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటే దానికి మీరేమన్నారు, లేదు మేము చదవము, మేము అన్సబ్స్క్రైబ్ చేసుకుంటాము, దయచేసి స్క్రోలింగ్ పెట్టండి అంటే దానికి కూడా నేను ఒక వీడియో పెట్టాను. నా ఛానల్కి ఏదైనా అయితే మీరే బాధ్యులు, ఇక తర్వాత మిమ్మల్ని మీరే అనుకోవడం అని నేను అప్పటికే అన్నాను. అలా అని నేను అప్పటి నుంచి నేను కనిపిస్తూ మూవ్ అయ్యేటట్టు స్క్రోలింగ్ పెట్టాను. సో నా టైం బాగాలేక అది కూడా పోయింది. కొంతమంది అంటున్నారు అందరి బాగానే ఉన్నాయి మీవేమైంది అంటే అది నా తలరాత, నేను చేసేదేం లేదు. ఓకే, ఇప్పుడు దీంట్లో కూడా స్క్రోలింగ్ పెట్టచ్చు, నేను కనిపిస్తూ నా మూవ్ నా నా మీద నుంచి ఇలా స్క్రోలింగ్ వెళ్ళొచ్చు. కానీ టెక్ ఛానల్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్పారు, మీరు ఆల్రెడీ ఈ స్టోరీని ఈ పర్టికులర్ ఈ స్టోరీని మాత్రం టూ ఛానల్స్లో పెట్టారు, బట్ ఆ స్టోరీ మీరు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడే ఛానల్ ప్రాబ్లం అయింది కాబట్టి ఈ ఛానల్లో అయినా సరే మీరు ఈ స్టోరీని ఇలా టెస్ట్ స్క్రోలింగ్ పెట్టకండి, జస్ట్ మీరు కనిపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేయండి, లేకపోతే ఇంకొక స్టోరీ ఏదైనా తీసుకొని అది మీరు టెస్ట్ స్క్రోలింగ్ పెట్టుకోండి మీరు కనిపిస్తూ అని కూడా చెప్పారు. సో నేనేంటి, మీరందరూ ఈ స్టోరీకి బాగా ఎడిక్ట్ అయిపోయారు, సరే అని చెప్పి నేను రైటర్ గారిని రిక్వెస్ట్ చేశాను. బట్ మీకు ఇంకొక విషయం తెలుసో లేదు, ఫస్ట్ ఛానల్ కానీ సెకండ్ ఛానల్ కానీ ఈ స్టోరీకి నేను పెట్టిన ఫార్టీ ఎపిసోడ్స్కి నాకు ఒక్క రూపాయి కూడా రాలేదు. అలాగే రైటర్ గారికి కూడా నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
ఎందుకంటే నాకు అమౌంట్ వస్తేనే కదా నేను రైటర్ గారికి అమౌంట్ ఇచ్చేది. బట్ నేను అలా ఇవ్వలేదు, ఎందుకంటే నాకు రాలేదు కదా, మధ్యలోనే ఛానల్ ప్రాబ్లం అయింది కాబట్టి ఇక అది నాకు అనేది ఒక రూపాయి కూడా అమౌంట్ రాలేదు. ఇప్పుడు మీరు టెస్ట్ స్క్రోలింగ్ పెట్టండి అంటున్నారు, వేరే ఛానల్లో పెడుతున్నారు, వాళ్ళు పెడుతున్నారు, వీళ్ళు పెడుతున్నారు. మీరు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళతో నేను పర్సనల్గా డైలీ రోజు ఫోన్ మాట్లాడతాను. అంటే ఎలా పెడితే ఏంటి, ఛానల్కి ఏం ప్రాబ్లం రాదు ఏంటి అనేది ఒకరికొకరం అందరం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. అందరూ మేము అందరం మామూలుగా డైలీ మాట్లాడుకుంటాం. ఇక వాళ్ళది వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, మీకెందుకు పెట్టట్లేదు అంటే నా ఆల్రెడీ రెండు ప్రాబ్లమ్స్ వచ్చాయి, రెండు ఛానల్స్ ప్రాబ్లం అయ్యాయి. ఇప్పుడు ఇది ఇది కూడా నేను ప్రాబ్లంలో తెచ్చుకోలేను కదా. మీకు ఫస్ట్ నేను చెప్తున్నా, నాకు ఈ ఛానల్ చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అని. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. బట్ ఈ స్టోరీ వరకు కూడా నేను టెస్ట్ స్క్రోలింగ్ పెట్టలేను. ఇక వేరే ఈ స్టోరీ కంప్లీట్ అయ్యాక వేరే స్టోరీ మాత్రం అప్పుడు డెఫినెట్గా టెస్ట్ స్క్రోలింగ్ పెడతాను. బట్ అప్పటికి ఈ స్టోరీ కంప్లీట్ అయ్యడానికి మ్యాక్సిమం ట్వంటీ డేస్ అన్నా వన్ మంత్ అన్నా అవ్వచ్చు. బట్ టైం కరెక్ట్ తెలీదు. ఈ లోపు కనుక యూట్యూబ్ రూల్స్ ఏంటంటే ఇప్పుడు చాలామంది పెడుతున్నారు కదా టెస్ట్ ఆఫ్, ఫేస్ ఆఫ్, అటువంటి ఛానల్ కూడా ఏం ప్రాబ్లం లేదు అంటే కనుక అప్పుడు నేను ఈ స్టోరీ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ స్టోరీ టెస్ట్ స్కోరింగ్ పెడతాను. బట్ అప్పటికి లోపు ఏదన్నా తెలిసిన ఛానల్స్ వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయని నాకు తెలిస్తే మాత్రం అప్పుడు డెఫినెట్గా అందరూ ఫేస్ చూపించి స్క్రోలింగ్ ఎక్స్ స్క్రోలింగ్ కాదు ఫేస్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. మీకు ఇంత డీటెయిల్గా ఎవరు ఎవరైతే చెప్పలేదు ఇప్పటి వరకు, అంటే స్క్రోలింగ్ ఛానల్ వాళ్ళు అయితే ఎవరో చెప్పలేదు, నేను చెప్తున్నాను. సో విని అర్థం చేసుకోండి. ఇంకోసారి దయచేసి స్క్రోలింగ్ పెట్టమని మాత్రం అడగకండి. ఈ స్టోరీ వరకు అయితే నేను పెట్టలేను, ఇంకొక దానికి నేను రిస్క్లో పెట్టలేను. చాలామంది అర్థం చేసుకుంటున్నారు, మీరు ఎదుటి వాళ్ళని పట్టించుకోకుండా మేము ఇలా చూస్తున్నాం, చాలా చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks. But కొంతమంది మాత్రం పెట్టచ్చు కదా, వాళ్ళు పెడుతున్నారు, ఇవన్నీ వద్దు, నేను ఇంకోటి రిస్క్ పడలేను, అందుకే ఇలాగే చూపించి పెడతాను. ఇంకొకటి కూడా నిర్మోహమాటంగా చెప్తున్నాను, చూసేవాళ్ళే చూడండి, చూడని వాళ్ళు వెళ్ళిపోండి. స్క్రోలింగ్ ఎప్పుడైతే పెడతానో అప్పుడే వచ్చి చూడండి, నేను చేయగలిగింది ఏం లేదు ఇంకా. ఇక ఇప్పటికే చాలా టైం అయిపోయింది, ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇక ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసేయండి. లైక్ బటన్ దగ్గర హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ దగ్గర పక్కన పాయింట్స్ యాడ్ అవుతున్నాయి అంట. కొత్తగా ఆ హైప్ అనే పక్కన క్లిక్ చేసి పాయింట్స్ యాడ్ చేస్తే మన వీడియోని ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుంది. ప్లీజ్ ఎవరికన్నా హైప్ అనే ఆప్షన్ వస్తే మాత్రం పక్కన స్కోర్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి.
అగస్త్య వచ్చి ఆశ్రిత పక్కన కూర్చొని తన చెయ్యి పట్టుకుంటాడు. ఎందుకంటే తనకి పారిపోయే అవకాశం ఇవ్వకూడదు అనుకుంటున్నాడు. ఇప్పటికైనా నిజం చెప్పి తగలడవే రాక్షసి అని కోపంగా అరుస్తుంది సాహితి. సాహితి గారి కోపాన్ని చూస్తూ భయపడుతుంది ఆశ్రిత. మీ అంతట మీరుగా వచ్చి మా అబ్బాయిని పెళ్లి చేసుకుంటాము అని అడిగారు. మీ ఇద్దరూ కూడా ఒకరినొకరు ఇష్టపడ్డారు. మరి పెళ్లి పీటల మీద నుంచి ఎందుకు వెళ్ళిపోయావు? అసలు బేబీ ఏంటి? నాకు అంత కన్ఫ్యూజన్గా ఉంది, తొందరగా చెప్పు అని ఆశ్రిత వైపు చూసి గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది సాహితి. అమ్మా, పొరపాటున ఆ బిడ్డ నా బిడ్డ అని చెప్తే మాత్రం నువ్వు నమ్మకు అని ముందే వాళ్ళమ్మకి ప్రిపేర్ చేశాడు. పైగా క్లారిటీ ఇచ్చేశాడు అగస్త్య. చిచి, అది చెప్తే మాత్రం నేను నమ్ముతానా ఏంటి? నీ గురించి నాకు తెలీదా? ఇప్పటికైనా నోరు తెరిచి నిజం చెప్పవే రాక్షసి. నిజం చెప్పు, నేను నిజం ఒప్పుకుంటున్నాను. అదేదో నీ నోటితో చెప్పి తగలడు. నిజంగానే అగస్త్య అంటే నాకు ఇష్టమే. మా నాన్న సంబంధం చూసిన తర్వాత నాకు ఓకే అనుకున్నాం. తనని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. రెండు మూడు సార్లు ఇద్దరం బయటికి వెళ్ళాం. హలో ఆశ్రిత, బయటకు మాత్రమే వెళ్ళాం, అది కూడా గుడికి, ఇంకొకసారి పార్కుకి, ఇంకొకసారి సరదాగా డేట్కి వెళ్ళాం. ఎక్కడా హద్దులు దాటలేదు. ఈ పాయింట్ మిస్ చేయకు అని హింటిస్తాడు అగస్త్య. అవును అగస్త్య చాలా డీసెంట్గానే ఉన్నాడు, ఎక్కడ తన హద్దు దాటే ప్రవర్తించలేదు. కానీ నాకు అంతకు ముందే నా బాయ్ ఫ్రెండ్తో ఉన్న అఫైర్తో నేను ప్రెగ్నెంట్ అయ్యాను. నిజానికి ఈ విషయం మాకు మొదట తెలియలేదు. తెలుసుకున్నాక మమ్మల్ని ముంచేశావు అని కోపంగా అంటుంది సాహితి. తర్వాత ఏంటో కూడా చెప్పు, మధ్యలో ఆపుతావెందుకు అంటాడు అగస్త్య. నేను పబ్బులో కొంచెం అదే మత్తు పదార్థం తీసుకొని అనుకోకుండా నా బాయ్ ఫ్రెండ్తో కలిశాను. తర్వాత వాడు నచ్చక బ్రేకప్ చెప్పేశాను. కానీ ఆ రోజు మా ఇద్దరి మధ్య జరిగిందని నేను కూడా మర్చిపోయాను. అది గుర్తు పెట్టుకోవాలి అనుకోలేదు. అయినా ఈ రోజుల్లో ఇవన్నీ కామన్ కదా అనుకున్నాను. పెళ్లికి ముందు కడుపు తెచ్చుకోవడం కామన్ అంటుందేంట్రా అని సాహితీ గారు బోలెడంత ఆశ్చర్యపడతారు. ఈలోగా అగస్త్యని పెళ్లి చేసుకోవడానికి మా డాడీ ఒప్పించాడు.
అప్పటికే నా కడుపులో బేబీ పెరుగుతుందనే విషయం నేను తెలుసుకోలేకపోయాను. ఇంట్లో హ్యాపీగా తిరుగుతూనే ఉన్నాను. కడుపుతో ఉన్న వాళ్ళకి హెల్త్ సరిగ్గా ఉండదు, పీరియడ్ మిస్ అవుతుంది, వామిటింగ్స్ అవుతూ ఉంటాయి కదా. అప్పుడు కూడా నీకు అర్థమై చావలేదా? అందుకే చదువుకున్నాడు కన్నా చాకలి వాళ్ళు మేలు అంటారు. ఇది కూడా తెలుసుకోలేక దద్దమ్మవైపోయావే నువ్వు. మామూలుగా కూడా నాకు పీరియడ్ సరిగ్గా రాదు, అందుకని స్కిప్ అయినా కానీ ప్రెగ్నెంట్ అయిన విషయం తెలుసుకోలేకపోయాను. ఆంటీ ఒకరోజు సడన్గా నేను కళ్ళు తిరిగి పడిపోయాను. డాడీ వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాడు. అప్పుడు తెలిసింది నేను ప్రెగ్నెంట్ అని. మరి మీకు ముందే తెలిసినప్పుడు ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకోవచ్చు కదా, మరి ఇదంతా ఎందుకు చేశారు అని నిలదీస్తుంది సాహితి. అగస్త్య సైలెంట్గా ఉంటాడు. ఎందుకంటే ఆశ్రిత ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం తెలియాలి. వాళ్ళు వాళ్ళు చేసిన పాపాలన్నీ తన తల్లికి తెలియాలి తెలియాలని సైలెంట్గా ఉన్నాడు. అగస్త్య నాకు బాగా నచ్చాడు. తనని వదులుకోవడం ఇష్టం లేదు. అందుకని అబార్షన్ చేయించుకుందాం అనుకున్నాను. నీకేం పోయే కాలం వచ్చిందే? తాగిన మత్తులో బరిదెగించి నీ ఇష్టం వచ్చినట్టు చేయడమే కాకుండా ఇంకా ఊపిరి పోసుకుని పసిబిడ్డని చంపాలనుకున్నావా అని పిచ్చి తిట్లు తిడుతూ ఉంటుంది సాహితి. కానీ నాకు ఫోర్త్ మంత్ కూడా దాటిపోయింది. ఈ టైంలో చేస్తే ప్రాణంతో పాటు నా ప్రాణాలు కూడా ప్రమాదంలో పడతాయని డాక్టర్ చెప్పారు. అందుకే రిస్క్ చేయలేకపోయాను. పెళ్లి వారం రోజుల్లో వచ్చింది. ఇక నేను అగస్త్యని మీట్ అవ్వలేదు. పెళ్లి పనులు ఉన్నాయని అబద్ధం చెప్పి తప్పించుకుంటూ ఇంట్లోనే రెస్ట్ తీసుకున్నాను. కొద్దిగా బేబీ బంప్ కూడా పెరిగింది. అలాగే వచ్చి పెళ్లి పీటల మీద కూర్చోలేను. అలాగే బేబీని ఏమీ చేయించుకోలేను. నేనేం చేయాలో అర్థం కాక సతమతమవుతున్నాను. ఇటు అగస్త్యని వదులుకోలేక, అలా చేయించుకోలేక, ఆ బంప్తో పెళ్లిపీటల మీద కూర్చోలేక ఏం చేయాలో అర్థం కాక ముగ్గురు చాలా ఆలోచించాము. ఆపుతావేంటి, ఏం చేసి చచ్చారు చెప్పి చావు అని తిడుతుంది సాహితి. అనుకోకుండా ఆ రోజు మా డాడీ బిర్లా టెంపుల్కి వెళ్ళారు. ఇదేంది గుడికి వెళ్ళారనేది కూడా ఇంతగా చెప్పాలా అని ఆలోచిస్తూ చెప్తుంది సాహితి. గుడిలో శాంతి గారిని చూశారు మా నాన్న. ఈ శాంతి ఎవరు అని అడుగుతుంది సాహితి. చెప్పేది పూర్తిగా వినమ్మా, నీకే అర్థమవుతుంది అంటాడు అగస్త్య. సరే చెప్పు అంటుంది సాహితి. శాంతి గారిని చూడగానే తనతో మాట్లాడాడు. ఎందుకు మాట్లాడాడు అంటే ఆ శాంతి అని ఆవిడ మా నాన్నకి మొదటి భార్య. ఆ మాట వినగానే సాహితి బిత్తర చూపులు చూస్తుంది.
కానీ మా నాన్న రాజకీయంగా ఎదగాలి అన్నప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకున్న శాంతి గారిని వదిలేసి మా అమ్మని పెళ్లి చేసుకున్నారు. సాహితి గారు తలపట్టుకొని ఏంట్రా ఇదంతా అని చిరాకు పడుతుంది. అమ్మ తను ఇంకా సగం కూడా చెప్పలేదు, అప్పుడే ఇలా అయిపోతావేంటి, పూర్తిగా విను అని కొంచెం గట్టిగా చెప్తాడు అగస్త్య. వాళ్ళిద్దరి యోగక్షేమాలు మాట్లాడుకుంటున్నారు. అప్పుడే తనకి ఒక కూతురుందని, తను డాక్టర్గా పనిచేస్తుందని, ప్రస్తుతం ఆ అమ్మాయి ఇక్కడే ఉందనే విషయాన్ని చెప్పింది శాంతి గారు. శాంతి గారు ఎప్పుడైతే ఆ మాట చెప్పారో అప్పుడు మా నాన్నకి మైండ్లో ఒక ఆలోచన వచ్చింది. నైస్గా మనం కారులో మాట్లాడుకుంటూ వెళ్దాం పదా అని చెప్పి తనని తీసుకువచ్చి బంధించి ఉంచాడు. ఏంట్రా ఈ గొడవ, ఇదేమో పెళ్లి కాకుండా తల్లయ్యి పెళ్లిపీటల మీద నుంచి వెళ్ళిపోయింది. వీళ్ళ నాన్నేమో కట్టుకున్న పెళ్ళాన్ని వదిలేసి పదవి కోసం ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడేమో మొదటి భార్య కనిపిస్తే తనని బంధించడం ఏంట్రా, నాకేమీ అర్థం కావట్లేదు అంటుంది సాహితి. సగం సగం వింటే అర్థం కాదమ్మా, పూర్తిగా విను. అగస్త్యకి కోపం వచ్చింది అని అర్థం చేసుకున్న సాహితి ఇక సైలెంట్గా ఉంటుంది. వినడానికి రెడీ అయింది. ఆ రోజే అగస్త్యకి నాకు పెళ్ళి. అందరూ మండపానికి వచ్చేశారు. ఇక శాంతి గారి అమ్మాయిని కూడా అక్కడికి పిలిపించాము. నేను మండపంలో అగస్త్య దగ్గర కూర్చున్నాను. కానీ శాంతి గారిని మా అమ్మ నాన్న బంధించి ఉంచారు కదా. వాళ్ళ అమ్మాయిని కూడా అక్కడికి పిలిపించి అగస్త్యని పెళ్లి చేసుకోమని బలవంతం చేశారు. లేకపోతే వాళ్ళ అమ్మని చంపేస్తానని బెదిరించారు. కానీ ఆ అమ్మాయి చేసుకోనని చెప్పింది. అంతే, మా అమ్మ తనని గోడకేసి కొట్టింది. తనకి దెబ్బ బాగా గట్టిగా తగలడంతో వాళ్ళ అమ్మకి ఏమైతుందోనని, తన ప్రాణం పోతుందేనని నన్ను భయంతో జీలకర్ర బెల్లం పెట్టించుకొని పక్కకు వచ్చేసాను నేను డ్రెస్ మార్చుకోవడానికి. ఆ అమ్మాయి ఏమో వాళ్ళమ్మ ప్రాణం కోసం వాళ్ళమ్మకి ట్రీట్మెంట్ ఇప్పించాలని వాళ్ళని ఒప్పించి మరీ వచ్చి మండపంలో కూర్చొని మీ అబ్బాయి చేత తాళి కట్టించుకుంది. అంటే ఇప్పుడు దాకా నువ్వు చెప్పింది అక్షిత గురించా? అవును, మా నాన్న మొదటి భార్య కూతురే అక్షిత. మా డాడీకి శాంతి గారికి పుట్టిన బిడ్డ ఈ అక్షిత. మేము ఈ గండం నుంచి తప్పుకోవడానికి అక్షితని బలిపశువుని చేశాము. ఈ పెళ్లి వద్దు అని అతనెవరో నాకు తెలీదు, నేను పెళ్లి చేసుకోను అని అక్షిత చాలా గొడవ చేసింది. చివరికి తనని కొట్టినా వినలేదు, తనని చంపుతానని చెప్పినా వినలేదు. వాళ్ళమ్మ ప్రాణాలు దక్కించుకోవడం కోసం మాత్రం ఇష్టం లేకపోయినా అగస్త్య చేత తాళి కట్టించుకుంది అక్షిత అని ఉన్నదున్నట్టుగా జరిగింది జరిగినట్టుగా చెప్పేసింది ఆశ్రిత.
పెళ్లి చేసుకుని అక్షితని మీరు తీసుకెళ్లాల్సిన తర్వాత శాంతి గారిని హాస్పిటల్లో జాయిన్ చేశాను. కానీ అక్షిత కండిషన్ పెట్టింది, రోజు మా అమ్మని చూడ్డానికి నాకు పర్మిషన్ ఇవ్వాల్సిందే, లేకపోతే జరిగింది మొత్తం మీకు చెప్తానని అక్షి అక్షిత బెదిరించేసరికి మా నాన్న రోజు వాళ్ళ అమ్మని చూడ్డానికి పర్మిషన్ ఇచ్చాడు. ఆ తర్వాత నేను ఇదే గెస్ట్ హౌస్లో ఉన్నాను. కానీ పెళ్ళి ఆగిపోయింది. పెళ్ళి అనే బాధతో టూర్ వెళ్ళానని నాన్న అందరికీ చెప్పి నమ్మించారు. నేను బయటకు వస్తే కడుపుతో ఉన్న విషయం తెలిసిపోతుందని అసలు బయటికి రాకుండా ఇక్కడే ఉండిపోయాను. ఇక ఆశ్రిత ఏదో చెప్తూ ఉంది. కానీ ఈసారి సాహితీ గారి కళ్ళల్లో కన్నీళ్లు వస్తున్నాయి. నా కోసం ఇక్కడ డాడీ వర్కర్స్ని పెట్టారు, అన్నీ వాళ్లే చూసుకుంటున్నారు. అదేంటమ్మా ఏడుస్తున్నావు? ఆశ్రిత నన్ను ప్రేమించింది అన్నావు, నేను లేకపోతే తన పరిస్థితి ఏంటి అన్నావు. అందరూ చేసిన తప్పుకి అక్షిత బలైపోయింది. ఇక్కడ అందరూ ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకున్నారు. కానీ పిచ్చి మొహం దానిలాగా వాళ్ళ అమ్మ కోసం తెలియని వ్యక్తినైన నన్ను పెళ్లి చేసుకున్న అక్షితనే అమాయకురాలు. నిజమేరా, నాకు వీళ్ళ గురించి తెలియక. ఏంటమ్మా తెలియక? మినిస్టర్ గారు అప్పుడప్పుడు వచ్చి నీతో మాట్లాడుతుంటే ఆయన ఏం చెప్తే అది నమ్మావు. అందులో నిజమెంతుంది అబద్ధం ఎంతుందని ఒక్కసారి ఆలోచించావా? మా అమ్మ ఎప్పుడూ కరెక్ట్ డిసిషన్ తీసుకుంటుందని నమ్మే అన్నదమ్ములు ఇద్దరు కూడా చివరికి నువ్వంటే చిరాకు పడే పడే పరిస్థితి తీసుకొచ్చావు. ఎవరితోనూ తిరిగి ప్రెగ్నెంట్ అయింది ఆశ్రిత. ఆ తప్పుని కవర్ చేసుకుని తన స్వార్థం కోసం నన్నే పెళ్లి చేసుకోవాలి అనుకుంది. కూతురు తప్పుని సరిదిద్దాల్సింది పోయి, ఈ పెళ్లి ఆపాల్సింది పోయి, కూతురు బొమ్మనాడినట్టుగా ఈ అగస్త్యని అడిగేసరికి అక్షితని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు. అక్కడ వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకున్నారు. ఇంటికి తీసుకొచ్చాక తన ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తినడానికి వీల్లేదు, మంచినీళ్ళు కూడా తాగడానికి వీల్లేదని కండిషన్స్ పెట్టి నీ స్వార్థం నువ్వు చూసుకున్నావు. ఎక్కడ పరువు పోతుందో అని ఫ్యామిలీ అంతా కూడా తనని దూరం పెట్టి మీ పరువు మీరు కాపాడుకున్నారు. అసలు మీ అందరినీ అనడం దేనికి? ఈ విషయం తెలియక ముందు నేను కూడా అక్షిత మీద కోపం చూపించాను. తనతో సరిగ్గా మాట్లాడేని వాడిని కాదు, ఎప్పుడూ అరుస్తూ ఉండేవాణ్ణి. ఇలా ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకొని ఎవరి తప్పులు వాళ్ళు కవర్ చేసుకుంటూ చివరికి అక్షిత జీవితాన్ని అందరూ కలిసి నాశనం చేశామమ్మా. ఇప్పుడు సాహితీ గారికి నోట్లో నుంచి మాట రావట్లేదు.
నన్ను ప్రేమించాను అన్నావు, నాతో పెళ్ళి అన్నావు, చివరికి నన్ను కూడా మోసం చేయాలి అనుకున్నావు. నువ్వు ప్రెగ్నెంట్ అయిన విషయం దాచిపెట్టి అక్షితని తీసుకొచ్చి పెళ్లి చేశావు. ఆ తర్వాత మళ్ళీ మధ్యలోకి వచ్చి అక్షితని పంపించి నువ్వు నాతో సెటిల్ అయిపోవాలి అనుకున్నావు. ఎంత స్వార్థంగా ఆలోచించావో తెలుసా? ఇదేనా నీ ప్రేమ? మనం ఒకరిని ప్రేమిస్తే వాళ్ళు సంతోషాన్ని కోరుకోవాలి, కానీ నువ్వు నీ సంతోషం కోసం అందరినీ వాడుకున్నావు. అయితే ఇప్పుడేంటి అని పొగరుగా మాట్లాడుతుంది ఆశ్రిత. అంతే, తన చెంప చెల్లుమనిపిస్తాడు అగస్త్య. నన్ను కొట్టడానికి ఎంత ధైర్యం నీకు? అయినా నువ్వెవరు ఇప్పుడు నన్ను కొట్టడానికి అని ఆవేశంలో అడిగేసింది ఆశ్రిత. నేనెవరో చెప్పాలా? పెళ్లి చేసుకోవాలని నా వెంట తిరిగావు కదా, ఈ చేతితో జీలకర్ర బెల్లం పెట్టించుకున్నావు కదా, వాడిని ప్రేమించానన్నావు, నువ్వు లేకపోతే చచ్చిపోతానన్నావు, ప్రేమ కబుర్లు కళ్ళబుల్లి మాటలు ఎన్ని చెప్పావు, చివరికి నీ స్వార్థం చూసుకొని నన్ను ఫూల్ని చేశావు. మా అందరికీ ఏం పర్వాలేదు, మా ఇంట్లో మేమున్నాం, హ్యాపీగానే ఉంటున్నాం కూడా. కానీ ఏ పాపం తెలియని అమాయకురాలిని అక్షితని కూడా ఎంతగా టార్చర్ చేశావో తెలుసా? జరిగిన నిజం మా ఇంట్లో అందరికీ చెప్పలేక, అందరూ తనని మాటలు అంటుంటే ఆ ఇంట్లో ఉండలేక, ఆ పరిస్థితుల్లో వాళ్ళ అమ్మని చూసి తట్టుకోలేక అందరూ నిద్రపోయిన తర్వాత ఒంటరిగా కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉండేది. దానికి తోడు ఇంట్లో అందరూ సూటిపోటి మాటలు, అందరితో అన్ని మాటలు పడుతున్నా కానీ ఏ రోజు నోరు తెరిచి నిజం చెప్పలేదు. ఎందుకో తెలుసా? మీ నాన్న చాలా స్వార్థపరుడు. ఇక్కడ వాళ్ళ అమ్మని చంపేస్తాడు. సైలెంట్గా ఉంది. ఎన్ని మాటలన్నా భరించింది, ఎంత అవమానించినా సహించింది, ఎవరెన్ని మాటలన్నా పడింది. అందరూ ఎవరి స్వార్థం వాళ్ళని చూసుకొని అక్షిత జీవితాన్ని నాశనం చేశారు అని చాలా సీరియస్గా ఎమోషనల్గా పులిస్టాపులు కామాలు లేకుండా అన్ని మాటలు అంటున్నాడు అగస్త్య. అందరూ ఎన్ని మాటలన్నా భరించింది కదా అని చాలా సీరియస్గా అంటూ ఉంటాడు. నేను కూడా పొరపాటు చేశానమ్మా. ఈ రాక్షసి చేసిన మోసం తెలియక తనని చాలా అవమానించాను. ఆర్య ఒక్కడే అమ్మా తనతో చాలా అభిమానంగా మాట్లాడాడు. తర్వాత తాతయ్య కూడా మాట్లాడారు. వాళ్ళిద్దరిలాగా నేను ఎందుకు ఆలోచించలేకపోయానని ఎన్నోసార్లు అనుకున్నాను, బాధపడ్డాను. తీరా పెళ్లి చేసుకుని అక్కడికి వచ్చిన తర్వాత ఇంట్లోకి రావడానికి వీల్లేదని మీ అందరూ అన్నారు. మళ్ళీ మినిస్టర్ గారు వచ్చి కొద్ది రోజులు తన్ని మీ ఇంట్లోనే ఉంటుందని చెప్పాడు.
అప్పుడు మినిస్టర్ గారు చెప్పిన స్టోరీ గుర్తుందా అమ్మా? ఏమైందో మాకు తెలీదు. మా అమ్మాయి బట్టలు మార్చుకోవడానికి వెళ్ళినప్పుడు తనని పక్కకు తప్పించి మీ ఆస్తి కోసం, మీ డబ్బు కోసం, మీ పరువు ప్రతిష్టలు సొంతం చేసుకోవడానికి మా అమ్మాయి ప్లేస్లో వచ్చి ఈ అమ్మాయి తాళి కట్టించుకుందని అందమైన కథల్ని చెప్పారు. ఆ కథ నిజమని నువ్వు నేను మన ఇద్దరితో పాటు ఫ్యామిలీ మొత్తం నమ్మారు. అప్పుడు కూడా తన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. నిజాన్ని నిరూపించాలి అనుకోదు. మన చేత మాటలు పడుతూనే ఉంది. మినిస్టర్ గారు వాళ్ళ అమ్మని మోసం చేసి వెళ్ళిపోయాడు. ఇక ఆవిడ తప్ప అక్షితకి నానేవాళ్ళు లేరు. కేవలం తన తల్లి కోసం ఎన్ని మాటలు పడిందమ్మా, ఎన్ని అవమానాలు పడిందమ్మా మన ఇంట్లో తను. ఇంకొక ముఖ్య విషయం అమ్మా, ఏంటో తెలుసా అమ్మా? అసలు అక్షితకి తన కన్న తండ్రి ఎవరో ఇప్పటివరకు తెలీదు. ఆ మాటకి సాహిత్య గారి కళ్ళు పెద్దదవుతాయి. వాళ్ళ నాన్నెవరో తనకి తెలీదా అన్నట్టు ఆశ్చర్యపడుతుంది సాహితి. తనకు తెలీదు, నేను కూడా చెప్పలేదు. తన తండ్రి ఎవరో తెలుసుకోవాలని ఉత్సాహం కానీ కోరిక కానీ తనకి లేదు. ఎందుకంటే తన తండ్రి అంటే తనకి చాలా కోపం. చిన్న వయసులోనే అందరినీ వదిలేసి వెళ్ళిపోయారని కోపం, మా అమ్మని మోసం చేశాడు అని పంతం. అందుకే తనకి తండ్రి గురించి తెలీదు, తెలుసుకోవాలని అనుకోలేదు. ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను రూమ్లోకి కూడా రావద్దు అన్నాను. కానీ తను పంతం పట్టి రూమ్లోనే ఉంటానని గొడవ చేసి నా రూమ్లోనే ఉంది. మనిద్దరికీ ఇష్టం లేకుండా తను చేసింది అదొక్కటేనమ్మా. నీకు ఇంకొక విషయం తెలుసా? వీళ్ళంతా తనకి కండిషన్ పెట్టారు. ఆ ఇంట్లో ఎవరితోనూ నువ్వు ప్రేమగా ఉండకూడదు, మాట్లాడకూడదు, వాళ్ళ ఫ్యామిలీతో ఎలాంటి అటాచ్మెంట్ పెంచుకోకూడదు, ముఖ్యంగా అగస్త్యతో చాలా దూరంగా ఉండాలని చెప్పారు. పాపం అక్షిత అవన్నీ చేసింది. అందుకేనమ్మా ఇంట్లో అందరూ ఎన్ని మాటలు అన్నా కానీ తను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అనుకోలేదు. ఎందుకంటే తను ఎలాగో వెళ్ళిపోవాల్సిందే కదా, ఇక వీళ్ళతో అటాచ్మెంట్ పెంచుకోవడం ఎందుకు అన్నట్టు అందరికీ దూరంగానే ఉంది. ఏ రోజు మన ఫ్యామిలీతో క్లోజ్గా నువ్వు అవ్వాలని, ఇంకెవరితోనూ ప్రేమగా ఉండాలని అనుకోలేదు. నిద్రపోవడానికి మాత్రమే వచ్చేది, తర్వాత హాస్పిటల్లోనే ఉండేది. వీళ్ళు కావాలని అలాంటి కండిషన్ పెట్టి తనని దూరంగా ఉంచారు. ఏంటి అగస్త్య, ఏదో హరికథ చెప్పినట్టు మా అందరినీ తిడుతూ ఆవిడగారిని మాత్రం పొగుడుతూ ఉన్నావు, ఇక చాలే అంటుంది ఆశ్రిత. తన గురించి ఎంత చెప్పినా తక్కువే, అయినా నీలాంటి వాళ్ళకి అర్థం కాదులే ఆశ్రిత. తను చాలా అంటే చాలా మంచిది. ఇప్పటి వరకు మీరు చేసిన మోసాలు ఏమీ తెలియక తనకి తెలీదు. తను ఎందుకు పెళ్లి చేసుకుందో తెలీదు. మినిస్టర్ గారు తనని ఎందుకు టార్ టార్గెట్ చేశారో తెలీదు. తన కన్న తండ్రి గురించి కూడా తెలీదు.
అదంతా అమాయకురాలు కాబట్టి మీ ఆటలు బాగా సాగాయి. ఏంటో వాళ్ళ గురించి తెలీదు, వాళ్ళ గురించి తెలీదు అంటున్నావు కదా, అసలు మా గురించి నీకేం తెలుసు? కొత్తగా పెళ్ళై ఆ ఇంట్లో అడుగుపెట్టిన అక్షిత మీద అందరికీ బ్యాడ్ ఒపీనియన్ కలగాలి. తన ఇంట్లోకి వచ్చాకే మనుషుల ప్రాణాలు కూడా పోతున్నాయని అందరికీ అర్థం కావాలి అని ఆర్య మీద అటాక్ చేయించింది కూడా మేమే. అవును, ఎక్కడ మీ అందరికీ తన మీద అభిమానం వస్తుందో అని డౌట్ వచ్చింది. అదే ఆర్య చనిపోయాడనుకో, ఈ కొత్త కోడలు వచ్చిన వేళ విశేషం, ఆర్య చనిపోయాడని తనని జీవితాంతం దూరంగానే ఉంచుతారు కదా, అందుకే అలా చేశాం. ఆశ్రిత చెప్తుండగానే తన చెంప పగిలిపోతుంది. ఆ చెంప ఈ చెంప వాయిస్తూ ఉంటుంది సాహితి. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది పార్ట్ ఫార్టీ నైన్లో తెలుసుకుందాం. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.